వాళ్ళకు ఉండేటువంటిది ఇదివరకు వీళ్ళ అధికారంలో ఉన్న అదే టైంలో ఇబ్బంది పెట్టారు కదా లోకేష్ నేను చంద్రబాబుని.
హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ యువగళానికి కావచ్చు, లేకపోతే చంద్రబాబుకి సంబంధించి ఇటు ఇటు వెళ్ళాలి ఇటు వెళ్ళకూడదు.
యువగళం టైంలో అప్పుడు. హ్మ్. హ్మ్.
మామూలుగా చూస్తే పోలీసులు లిబరల్గా ఉండి రెస్పాన్సిబుల్గా ఉంటే వాళ్ళు ఇచ్చే రూటు తప్పు కాదు, వాళ్ళ ఇష్యూ తప్పు కాదు.
హ్మ్.
ఇక్కడ అనవసరపు రాజకీయం అప్పుడు జోక్యం ఇప్పుడు జోక్యం.
హ్మ్.
మంత్రులు మాట్లాడకూడదు, అధికార పక్ష నాయకులు మాట్లాడకూడదు.
హ్మ్.
ఖండించు, నువ్వు చేసేదా టూర్ వేస్ట్ అను ఇవన్నాను కాకుండా రాజకీయంగా అందులో తప్పు లేదు అలాంటి మాట్లాడినంత.
అవును. అది రాజకీయంగా. హ్మ్. రాజకీయ విమర్శలు. హ్మ్.
కానీ ఇక్కడ జరుగుతున్నది అది కాదు. అతి స్టేట్మెంట్లు ఇస్తారనమాట. నువ్వు ఎట్లొస్తావు చూస్తాం, ఎట్ట తిరుగుతూ చూస్తాం, వస్తే నీకు సంగతి తేలుస్తాం, ఇట్లాంటిది అన్నప్పుడు పోలీసులు సహజసిద్ధంగా ఇప్పుడేమో నాకు తెలిసి చంద్రబాబు గారు లోకేష్ గారు కూర్చుని ఓ రూట్ మ్యాప్ తయారు చేసి ఇట్లాగే వెళ్ళాలని వాళ్ళు ఏం రాసియరు, ఇట్ట తిప్పమని కూడా అనరు.
అవును. అది. హ్మ్. హ్మ్. చెప్పరు. అవును. హ్మ్.
చేసేది పోలీసులే.
హ్మ్.
పోలీసులు వాళ్ళ ప్రయోజనాలు వాళ్ళకు ఉండేటటువంటి రిస్క్ని బేస్ చేసుకునే ఇస్తారు పర్మిషన్.
హ్మ్.
వీళ్ళ నుంచి ప్రెషర్ ఏముంటుందంటే అది సక్సెస్ కాని విధంగా చెయ్యండి అన్న ఫీలింగ్ ఉంటుంది.
అది. హ్మ్.
లేదా వాళ్ళే ప్రభుత్వం దగ్గర మంచి పేరు కొట్టేయడానికి స్థిరంగా అక్కడే ఉండటానికో లేదా మంచి పొజిషన్లోకి పోవడానికో వాళ్ళు అనుకున్నది వాళ్ళ మనసులో ఉన్న కోరిక తీరిస్తే సంతోషం వేస్తుంది కాబట్టి దాన్ని
ఆ! హ్మ్. హ్మ్.